ఈ సేవా కేంద్రాల నుండి 601 మంది ఉద్యోగులను తొలగించిన ఉద్యోగులను న్యాయం చేయాలని ఏపీ ఈ సేవా ఉద్యోగుల రాష్ట్ర కార్యదర్శి నాగేశ్వరరావు కోరారు. ఒంగోలులోని కలెక్టర్ కార్యాలయం వద్దకు తిరుమల నుండి సచివాలయంకు ఆయన చేపట్టిన సైకిల్ యాత్ర శనివారం ఒంగోలు కలెక్టరేట్ వద్దకు చేరుకుంది. ఈ సందర్భంగా ఒంగోలుకు చెందిన పలువురు ఆయనకు మద్దతు పలికారు. నాగేశ్వరరావు మాట్లాడుతూ తమకు వెంటనే న్యాయం చేసేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
వర్ధిల్లాలి అర్బన్ ఈ సేవ ఉద్యోగుల సైకిల్ యాత్రకు, మద్దతు ఇవ్వండి ఈ సేవ ఉద్యోగుల న్యాయమైన పోరాటాలకు. నా పేరు సిహెచ్ నాగేశ్వరరావు, ఏపీ ఈ సేవా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ప్రస్తుత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 2003వ సంవత్సరంలో ప్రజలందరికీ ఒకే చోట సర్వీసులు అందించాలన్న ఉద్దేశంతో ఈ సేవా వ్యవస్థను ప్రారంభించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దాదాపు 5,000 మందితో ఆ రోజు సర్వీసులు అందించేవాళ్ళం. బైఫర్గేషన్ అయిన తర్వాత విభజిత ఆంధ్రప్రదేశ్లో 13 జిల్లాల్లో 170 గవర్నమెంట్ సెంటర్స్ ఉండేవి. ఆ 170 గవర్నమెంట్ సెంటర్స్లో 607 మంది ఉద్యోగులు పనిచేస్తూ 467 సర్వీసుని అనునిత్యం ప్రజలకు అందిస్తూ ప్రభుత్వ శాఖలకి ఏడాదికి 4,000 కోట్ల రూపాయల ఆదాయాన్ని, యూజర్ ఛార్జీల రూపంలో మరొక 40 కోట్ల రూపాయల ఆదాయాన్ని ప్రభుత్వ శాఖలకి అందించడంలో క్షేత్రస్థాయిలో మా ఈ సేవ ఉద్యోగులు కృషి ఉన్నది. ఇదే సందర్భంలో IT విప్లవంలో భాగంగా వచ్చిన ఈ సేవ వ్యవస్థలో చంద్రబాబు గారి ప్రభుత్వానికి ఈ సేవ వ్యవస్థ కూడా గోల్డెన్ స్టాచ్ అవార్డు రావడంలో కూడా మా ఉద్యోగుల కృషి ఉన్నది. ఈ నేపథ్యంలో 2019 సంవత్సరంలో అధికారంలోకి వచ్చినట్టు వైసీపీ ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ తీసుకొస్తూ అప్పటి వరకు పనిచేసినటువంటి ఈ సేవ వ్యవస్థని క్లోజ్ చేయడం జరిగింది. దాంతో 607 మంది ఉద్యోగులు 18 సంవత్సరాలు పనిచేసిన తర్వాత రోడ్డున పడ్డ పరిస్థితి. ఈ నేపథ్యంలో మేము చేసినటువంటి ఆందోళనలు, పోరాటాల ఫలితంగా అప్పుడున్నటువంటి సీఎంఓ ప్రభుత్వం ఒక ఫైల్ అయితే మూవ్ చేసింది. ఆ ఫైల్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఆమోదంకి వచ్చేసరికి మీరంతా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన ఎంప్లాయీస్ కాబట్టి మీకు న్యాయం చేయాలా అన్న దాని మీదే ఆ సీఎంఓలో ఉన్నటువంటి అధికారులు ఆ ఫైల్ తోసిపట్టారు. ఈ క్రమంలో గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రస్తుత IT శాఖ మంత్రి వారు నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర సందర్భంగా తిరుపతి నుంచి బయలుదేరినప్పుడు ప్రతి జిల్లాలో కూడా ఆయనకి మా ఈ సేవ ఉద్యోగులు కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆయన స్పందిస్తూ అదే సందర్భంలో మా రాష్ట్ర కమిటీకి తాడేపల్లిలో ఉన్నటువంటి ఆయన స్వగృహంలో అపాయింట్మెంట్ ఇచ్చి ఒక 20 నిమిషాల దగ్గర పాటు మాతో మాట్లాడి రిపోర్ట్ తీసుకోవడం జరిగింది. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి ఈ సేవా వ్యవస్థని పునర్నిర్మాణం చేస్తాం, మీ 607 మందికి తిరిగి ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ తర్వాత మేము అనేక మార్లు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మాకు నచ్చిన న్యాయాన్ని అమలుపరచమని చెప్పి వెళ్ళినప్పుడు కూడా అధికారులు కానీ ప్రభుత్వం కానీ స్పందించిన పరిస్థితి. గత 2 సంవత్సరాలుగా పలుమార్లు అధికారుల చుట్టూ, మంత్రుల చుట్టూ తిరిగి విసిగిపోయి ఇక తప్పని పరిస్థితుల్లో మా ఉద్యోగుల ఆవేదనని ప్రభుత్వం తెలియజేయడం కోసం ఆధ్యాత్మిక ఆలయం తిరుపతి నుంచి పరిపాలనా ఆలయం రాజధాని అమరావతి వరకు సైకిల్ యాత్ర చేయాలని నిర్ణయం చేయటం, అనంతరం విజయవాడలో డిసెంబర్ 16, 17, 18 తేదీలలో నిరాహార దీక్షలు చేస్తాం. లేని పక్షంలో అప్పటికైనా ప్రభుత్వం దిగొచ్చి మాకు న్యాయం చేయని పక్షంలో అవసరమైతే చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గరికి కానీ లేదా సెక్రటరీ ముట్టడానికి కూడా మా ఉద్యోగులంతా సిద్ధమయ్యాం. దయచేసి 18 సంవత్సరాలు ప్రజలకు సేవ చేసినట్టు మా ఉద్యోగుల ఆవేదనను అర్థం చేసుకోండి. వయసు రీత్యా 45 సంవత్సరాలు బయటపడిపోయాము, బయట ఉద్యోగాలతో పోటీ పడలేము, ఇతర పోటీ పరీక్షలు కూడా రాయలేని పరిస్థితుల్లో మా సేవల్ని గుర్తించి మీరు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకొని ఆ దిశగా మాకు న్యాయం చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి, లోకేష్ గారికి ఈ సందర్భంగా మరోసారి 607 మంది ఉద్యోగుల తరఫున మా విజ్ఞప్తి చేస్తాం.
గత 18 సంవత్సరాల నుండి మేము ఈ సేవలో విధులు నిర్వహిస్తూ ఈరోజు గవర్నమెంట్ తరపున మేము రోడ్డున వేయబడ్డ వాళ్ళలో మేము మొదటి వాళ్ళమండి. ఎందుకంటే 18 సంవత్సరాలు ఒక వ్యవస్థని నమ్ముకొని ఆ వ్యవస్థలో మా శాయశక్తులా మేము కృషి చేశాం. ప్రజలకు అనేక రకాలైనటువంటి సేవలు అందించాము. ఇది ఒక బాధతో కూడుకొని తీసుకున్నటువంటి నిర్ణయం ఇది. ఈ యాత్రలో భాగంగా ఈ మేము చేసే కార్యక్రమాలు మొత్తాన్ని సీఎం గారి దృష్టికి, చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకువెళ్ళి మాకు న్యాయం చేయాలి అని మేము కోరుకుంటున్నామండి.